ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక మాట చెప్తున్నాను, Jesus is the reason for this season అని చెప్పేసి. ఈ సీజన్కి రీజన్ ఏంటంటే యేసు ప్రభు వారు. హల్లెలూయా. అయితే యేసు ప్రభు వారి శుభనామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మొట్టమొదటి తెలియజేసుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన సహోదరి మన రమేష్ అయ్య గారికి, అదేవిధంగా దేవరాజు అయ్య గారికి, మిత్రులకు, నా తోటి సహోదరి సహోదరులకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా శ్రేష్టమైన మనుషులం. మనం ఎంత యునీక్ పీపుల్ అంటే, ఎంత శ్రేష్టమైన వారు అంటే, ఒకరి వేలు ముద్ర ఇంకొకరికి సరిపడదు, ఒకరి కంటి ఐరిస్ ఇంకొకరికి సరిపడదు. మనం చాలా అద్భుతమైన వ్యక్తులం ప్రతి ఒక్కరం కూడా. కాకపోతే మనం చాలా విశిష్టమైన వ్యక్తులం అనే విషయాన్ని మనకి తెలియచేయకుండా మనల్ని ఎందుకు కొరగాని వారిగా చేస్తుంది పాపం. అసలు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఇంత విశిష్టమైన సేవ, ఇంత విశిష్టమైన మనిషి, ఇంత అద్భుతమైన జీవితం నీవెందుకు కొరగాకుండా పోతున్న పరిస్థితి అయిపోయింది. అది అలా చేయటానికి కారణం ఏంటంటే మన పాపం. పాపం ఏం చేస్తుందంటే దేవుని పాపం మనకి శాపాన్ని తీసుకొస్తుంది. పాప క్షమాపణ మనకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. ఆయన ఎందుకు అనుగ్రహించారంటే, మనం పాపం చేయటం ద్వారా ఆ యొక్క నిత్యత్వాన్ని కోల్పోయాము. అదేవిధంగా పాపం ఏం తీసుకొస్తుందంటే మనకి పాపం ఏం తీసుకొస్తుందంటే మనకి మన జీవితాలను నాశనం చేస్తుంది పాపం. పాప క్షమాపణ మన జీవితాలని పునర్నిర్మిస్తుంది. పాపము మరణాన్ని మోసుకొస్తుంది మన కోసం. పాప క్షమాపణ పునరుజ్జీవాన్ని ప్రసాదిస్తుంది. ఓకే, తర్వాత ఆ పాపము అవమానాన్ని మిగులుస్తుంది మనకి. పాప క్షమాపణ గౌరవాన్ని తీసుకొస్తుంది. పాపము శాపాన్ని తీసుకొస్తుంది. పాప క్షమాపణ ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తుంది. పాపము దేవుడి నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్తుంది. పాప క్షమాపణ దేవునికి అత్యంత సమీపంగా మనల్ని తీసుకొస్తుంది. పాపము నిన్ను ఒంటరి వాడిని చేస్తుంది. ఎందుకు పనికిరావాడిని పదే పదే నిన్ను తోసివేస్తుంది నువ్వు చేసిన పాపమే. పాప క్షమాపణ మనకు కలిగితే అది పరిశుద్ధ సహవాసాన్ని మనకిస్తుంది. పాప క్షమాపణ అత్యంత ప్రభావితమైంది. అది నిన్ను పరిపూర్ణమైన వ్యక్తిగా మార్చేస్తుంది. పరలోక రాజ్యానికి వారసుని నిన్ను చేస్తుంది. అందునిమిత్తమే నిన్ను మరల ఆయనకి దూరమైన నిన్ను ఆయనకి దగ్గర చేసుకోవటానికి యేసు ప్రభు వారు ఈ భూలోకానికి పంపబడ్డాడు.
ఆయన తన కుమారుని, ఏకైక కుమారుణ్ణి నీ కోసం నా కోసం ఈ లోకానికి పంపించారు. కేవలం నువ్వు ఆయన యందు విశ్వసించి, ఆయన గనక ఆయన విశ్వసించినట్లయితే నీ కోసం నా కోసం మరలా ఆ తండ్రి సన్నిధిలో చేరి, చూడండి, పాప జీవితం ఉన్నవారు అశాంతిలో ఉంటారు, పాప క్షమాపణ పొందేవారు నిత్య శాంతి, అద్భుతమైన శాంతిలోకి ఉంటారు. శాంతి లేక సుఖము లేదు ఈ లోకంలో. ఆ శాంతిని మనకు ప్రసాదించడానికి, దేవునికి మనకి దగ్గర చేయటానికి జరిగిందే యేసుక్రీస్తు వారి జననం. ఆయన గనక మన హృదయాలకు మనం ఆహ్వానించినట్టయితే యేసు ప్రభు మనకు ఆ నిత్యరాజ్యాన్ని, మోక్షాన్ని మనకు అనుగ్రహిస్తారు. మనం చేయాల్సిందేం లేదు, కేవలం ఆయన్ని యాక్సెప్ట్ చేయటమే. మన జీవితాల్లో నిండు వెలుగులు ప్రసాదించబడతాయి. మరొకసారి మీ అందరికీ నా యొక్క క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చిన సహోదరునికి వందనాలు తెలియజేస్తున్నాను, ముగిస్తున్నాను. ఆమేన్.